ఒరేయ్, నీ చేత చీట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా.
అలాగే బామ్మ.
ఏమని దండం పెట్టుకున్నావురా?
ఈరోజు పేకాట్లో అందరి డబ్బులు నాకే రావాలని మొక్కున్నాను బామ్మ.
ఓరి పాపిస్తాడా, అట్టయితే నీకు పేక అడిపించపోదాయారా?
పుట్టుకతో వచ్చిందే బామ్మ, పుడకల్లో పెడితే గానీ పోదు.
ఎవరిని నన్నా
చచ్చ, నేను అంత మాట ఎందుకంటానే అన్నాడు బామ్మ. రాత్రి తాతయ్య నా కల్లోకి వచ్చాడే.
కల్లోకి వచ్చి ఏమన్నాడురా?
ఒరే రాముడు, మీ బామ్మ దగ్గర 500 రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకుని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే.
రాత్రి ఎన్ని గంటలకు నీ కల్లోకి వచ్చాడురా?
9, 9:30 గంటల మధ్య వచ్చాడే.
అట్టగా నాకు రాత్రి 10 గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పాడే?
వాణ్ణి 500 తీసుకోమని చెప్పాను, నీ దగ్గర అంత డబ్బు లేదు కదా, ఒక 100 ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు.
ఓహో, అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట. సరే, ఏదో ఒకటి ఇవ్వవే, తొందరగా ఇయ్యి. ఈ 100 రూపాయలు ప్యాకెట్కు చాలదే. ఓహో, గోమాత కామధేను, వస్తున్నానమ్మా. అమ్మా తల్లి బిడ్డలు, కాసేపు నిశ్శబ్దంగా ఉన్నానమ్మా. అమ్మా గోమాత, పాత గడ్డి తిని బక్క చిక్కిపోయావు. ఓ గంటలో నీకు కొత్త యజమాని, కొత్త గడ్డి, కొత్త నీరు ఏర్పాటు చేయిస్తాను. సంతోషంగా ఉందరు గాని. అమ్మో, కళావర్రాన్ని ఇప్పుడు ప్రత్యక్షమైందంటే దీన్ని ఎలా తప్పించుకోవాలి?
ఏమయ్యా, ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమై ఇప్పుడా కనిపించడం? అవును బావా, సైలెంట్ గా ఆవుని దూడని విప్పుకుపోతున్నా ఎక్కడికి?
అవి ఏం లేదు, వీటిని ఇలాగే కట్టి ఉంచితే ఈ ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుందని డాక్టర్ గారు చెప్పారు. అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తున్నాను. Morning walk.
ఆహాహాహా, గోమాత మీద ఎంత కనికెర వచ్చింది నీకు. బామ్మా,
అయ్యే, బామ్మని ఎందుకు పిలుస్తున్నావు?
పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తావని.
అయ్యో, బామ్మకి హార్ట్ వీక్, మార్నింగ్ వాక్ చేయకూడదు.
పర్వాలేదు బామ్మా,
అయ్యో, అరవకే, నీకు దండం పెడతాను.
దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోర్ని కాను, అమ్మాయిని. అమ్మోరికి దండం పెడితే వరం ఇస్తుంది, అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది.
అందుకని
మర్యాదగా ఒక ముద్దు పెట్టు, బామ్మని పిలవను.
తప్పదా? తప్పదా?
ఏయ్, ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి? పెట్టుకో.
అయితే కళ్ళు మూసుకో.
ఆ మళ్ళీ పారిపోదావనా?
అబ్బే, అదేం లేదు, కళ్ళు మూసుకో. 1 2 3.
పెట్టుకో.
అల్లుడు, పొద్దున్నే ఆవుని దూడని తీసుకుని అటేపు వెళ్తున్నావు ఎక్కడికో?
అదే మావా, వాటి కొవ్వెక్కువైందని మార్నింగ్ వాక్ తీసుకెళ్ళాను.
మనుషులకే కాకుండా పశువులకు కూడా మార్నింగ్ వాకా? ఆహా,
రాంబాబు, ఒరే రాంబాబు, ఆవుని దోడిని ఎవరో ఓడి తీసుకుపోయారా?
ఎవడో విప్పుకుపోయాడా? మార్నింగ్ వాక్ తీసుకెళ్ళానని చెప్పావు.
నువ్వు నోరు మూయి.
రోజు 10 సేర్లు పాలిచ్చేది వీళ్ళ అమ్మ కడుపుమ్మ.
అరవకి అరవకి.
బంగారం లాంటి ఆవు దోడిని ఓడి తీసుకుపోతే అరవద్దు అంటావారా? ఆడి కాళ్ళు చేతులు పడిపోను, ఆ నోట్లో పురుగులు పడ, ఆడి కాస్తం కాలిపోను.
తిట్టుకి పాపం వాడికి ఏం అవసరం వచ్చిందో ఏమిటో.
ఆడవసరానికి మన ఆవుదోడిని ఓడి తీసుకెళ్తాం ఏమిట్రా? ఆడమ్మ కడుపు మాడా, ఆడి కష్టం కాలా, ఆడి బూడిదెత్త.
అయ్యో మరీ తిట్టుకే, వాడెవడో కాదు, వాడే వీడు, వీడే వాడు, వాడే వీడు నీ మనవడు.
ఓ నీ అమ్మ కడుపు బంగారంగాను నువ్వంట్రా ఆవు నమ్మేశావా?
అమ్మేశాను.
ఆవేం చేసిందిరా నిన్ను?
అవే నన్నేం చేయలేదే, నీకోసమే.
నా కోసమా?
మన ఆవుకి 3 సుళ్ళు ఉండబట్టి తాతయ్య మిడిల్ డ్రాప్ చేసి చచ్చాడని, అది ఇంకా ఉంటే నువ్వు కూడా మిడిల్ డ్రాప్ చేసి చస్తావని జ్యోతిష్కుడు చెప్పాడే.
అల్లుడు, 3 ఏళ్ల క్రితం కొన్న ఆవు దూడ వల్ల 30 ఏళ్ల క్రితం మీ తాత పోయాడా? ఈ కౌంట్ ఏమిటో నాకు అర్థం కావట్లేదు.
నా కౌంట్ తర్వాత, ముందు నువ్వు నోరు మూయకపోతే నీకు ఫుల్ కౌంట్ పడుతుంది.
ముందు నువ్వు నోరుమై. నీ పాపిష్టి ప్యాకెట్ కోసం నోరులేని ఆవు నమ్ముతావురా మొద నష్టపాడ.
తిట్టు బామ్మ, అట్టా పెట్టు గడ్డి.
ఏంట్రా నా మనమణ్ణి తిట్టాలా, గడ్డి పెట్టాలా? ఈ బోర్డు సలహా ఇవ్వటానికి నువ్వెవడవరా? ఆడి తాత సంపాదించిన ఆస్తి ఆడిష్టం, ఆడు ఖర్చు పెట్టుకుంటాడు, తగలేసుకుంటాడు, పేకాడుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు. అది కాదంటానికి నువ్వెవడవరా? పోతా నీ మెళ్ళో నరం విరిగిపోను, నిన్ను పిచ్చి కుక్క కరవ, నీ కాళ్ళు చేతులు పడిపోను, నువ్వు ఉంచుకుంది పక్కింటాడితో లేచిపోను.
అవ్వో అయ్యో అమ్మో నన్ను క్షమించు బామ్మ, తప్పైపోయింది, నాకు మానభిక్ష పెట్టు.
ఏడ్చావులే, ఇట్టటి మొదనష్టపాళ్ళ కళ్ళు పడే నీ ముఖం ఇట్ట వాడిపోయిందయ్యా. తొందరగా రానన్నా, నీకు ఇష్టమైన కూర చేసి పెడతా. నా బంగారం.
అలాగే బామ్మ. తిక్క కుదిరింది మామ,
ముసిళ్ళు వెళ్ళిపోయింది అల్లుడు.
వెళ్ళిపోయిందిలే పైకి.
ఇప్పుడు తెలిసిందిరా అల్లుడు, మీ తాత అర్ధాంతరంగా ఎందుకు పోయాడు.
మా బామ్మతో పెట్టుకుంటే ఎవడైనా సరే మిడిల్ డ్రాప్.
బావా బావా ఆగు బావా, వస్తున్నా.
ఏమిటే ఆడ అసలే ఆకలితో ఉంటే
అందుకే ఆగమంటున్నా. ఏం కూరలు చేశావు? బెండకాయ వేపుడు, వంకాయేనా? చూడు బామ్మా, నీ ముద్దుల మనవడికి బెండకాయ పెడితే ఇంకా ముదిరిపోతాడు, అందుకే తెచ్చా ములక్కాళ్ళ కూర.
ఓసి నీ ఇడ్డోరం మండిపోను. ఒక్కడికే ఇంత కూర ఎందుకే?
ముచ్చటగా 3 పూట్లు తింటాడు.
మూడు పూట్ల తింటే ఏడు చేసి చచ్చిపోతాడు.
కాదు, వయసు గుర్తుకొచ్చి రెచ్చిపోతాడు.
ఏదో ఒకటి ఆకలిస్తుంది, ఒకటించండి.
ములక్కాళ్ళ కూర తెచ్చి నువ్వు ఎందుకు పెడుతున్నావో నాకు అర్థమైందిలే.
ఏ ఎందుకంట? బావకి ఇష్టం అని పెట్టాను.
అదేం కాదులే, ములక్కాళ్ళ కూర తిన్న మగాడు మోరెత్తుకుని ఎంట పడతాడని పెట్టావు. ఏయ్ కలగన్నావా?
బావేడి?
భోంచేశాడు, ఎప్పుడో వెళ్ళిపోయాడు. నీకు నేను ముందే చెప్పాను కదే, ఈ ములక్కాళ్ళ ఆడి మీద ఏం పని చెయ్యు, ఆడదంతా వాళ్ళ తాత టైప్ అని. మానవడా మజాక.
ఓయబ్బో.